నాలో ఉత్పత్తి చేసేటువంటి వాక్యాహారముగా, నా ఆత్మకు బలాన్నిచ్చే వాక్యాహారముగా యేసును అనుభవించాను. నీ వాక్యమే నా, నీ వాక్యమే నా ఆత్మకు. ఇంకెన్ని రకాలుగా అనుభవించావు? ఇంకా చాలా ఉన్నాయి, సమయం అంతా ఏడైపోయింది, నా అసలు టాపిక్ పోయింది మళ్ళీ. అందుకని నేను ఆ పాయింట్లోకి వస్తాను. యేసు ప్రభుని ఎన్ని రకాలుగా అనుభవించావంటే ఇదంతా మనం అందరం అనుభవించాలని ఆయన కోరుతున్నాడు. యేసులో ఉన్న తండ్రిని మనం అనుభవించాలి, మనం అనుభవించాలి. తల్లిని మనం అనుభవించాలి. యేసులో ఉన్న స్నేహితుడిని మనం అనుభవించాలి, పెద్దన్నని మనం అనుభవించాలి, ప్రాణప్రియుని మనం అనుభవించాలి, ప్రధాన కాపరిని మనం అనుభవించాలి, యేసులో ఉన్న యాజకుణ్ణి మనం అనుభవించాలి, ప్రవక్తను మనం అనుభవించాలి, వాక్యమై ఉన్న యేసును అనుభవించాలి, యజమానుడై ఉన్న యేసుని యజమానుడిగా అనుభవించాలి. హల్లెలూయా. వదకు తేబడిన దేవుని గొర్రెపిల్లగా యేసుని నేను నా పాపములన్నిటిని తన మీద వేసుకొని మోసిన దేవుని గొర్రెపిల్లగా నేను యేసును అనుభవించాను. ఏమండి, ఇవన్నీ తెలుసుకోవద్దు. ప్రార్థన అనగానే మొదలుపెట్టి మొత్తుకోవటమేనా? అసలు ఆయన ఏం కోరుతున్నాడు, అసలు ఆయన ఆయనకున్న ఆలోచన ఏంటంటే, ఆ పాయింట్ చెప్తా ఇటు వచ్చేలే. మనుషులందరూ రక్షణ పొందిన వారై సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఆయన ఇచ్చయించుచున్నాడు. అది తెలుసుకొని మనం ప్రార్థన చేయాలి.